నమస్తే, welcome to inside story. Telangana Congress పార్టీలో అసలేం జరుగుతోంది? మంత్రివర్గ విస్తరణ మాట అటుంచితే నామినేటెడ్ పదవులను ఎలా భర్తీ చేస్తారో? అమెరికా నుంచి వచ్చిన తర్వాతే ఆశావహులకు అమాత్య యోగం పడుతోందని చెబుతున్నా అది అయ్యేనా అన్న అనుమానాలు ఎందుకు వస్తున్నాయి? స్థానిక సంస్థల ఎన్నికల్లోపే అన్ని పదవులను భర్తీ చేయడం ముఖ్యమంత్రికి కత్తి మీద సామే కాబోతోందా? ఏడాది తర్వాత వచ్చే గ్రేటర్ ఎన్నికల్లో ధీటుగా నిలబడాలంటే హైదరాబాద్, రంగారెడ్డి జిల్లాల నుంచి ఎవరిని అందలం ఎక్కిస్తారు? మొత్తంగా తెలంగాణ కాంగ్రెస్ పార్టీకి మెడ మీద కత్తిలా వేళ్లాడుతున్న పదవుల పంపకంపై అధిష్టానం ఆలోచన ఏంటి? Watch it. తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి నవమాసాలు పూర్తి కావస్తోంది. అయినా ఇప్పటివరకు మంత్రివర్గ విస్తరణకు, కార్పొరేషన్ చైర్మన్ల ఎంపిక ఎక్కడి గొంగళి అక్కడే అన్నట్లు ఉంది. వీటితో పాటు హస్తం పార్టీ కొత్త బాస్ నియామకం మీద కూడా చిక్కుముడి తొలగడం లేదు. అధికారంలోకి వచ్చినా పదవులు అరచేతిలో ఉన్నా ఇంతకాలం ఆలస్యం ఎందుకవుతుందనేదే గాంధీభవన్లో చర్చ జరుగుతోంది. పార్లమెంట్ ఎన్నికలు ముగిసిన వెంటనే రాష్ట్ర కాంగ్రెస్ పెద్దలు అంతా ఢిల్లీ వెళ్లి అక్కడి పెద్దలతో మంతనాలు జరిపారు. రెండు మూడు రోజులు అక్కడే మకాం వేశారు. దాంతో కేబినెట్ విస్తరణతో పాటు కార్పొరేషన్ చైర్మన్ల ఎంపిక పూర్తవుతుందని అందరూ భావించారు. కానీ ఆషాఢం రావడంతో ఆ రెండింటికి బ్రేక్ పడింది. అయితే నేతలు ఢిల్లీ పెద్దలను కలిసిన సమయంలో తొందరెందుకులే చేద్దామని సర్ది చెప్పారట. అంతలోనే ఓ సీనియర్ నాయకుడు ఆషాఢం మంచి రోజులు లేవని అన్నారట. అంతే, ఇంకేముంది, ఏఐసీసీ కీలక నేతలు స్పందించి మరింకేం, ఆ తర్వాత చూద్దాంలే అని మరో మాట మాట్లాడే అవకాశం ఇవ్వకుండా సమావేశం ముగించారట. కాంగ్రెస్ ప్రభుత్వం డిసెంబర్ ఏడవ తేదీన ఏర్పాటైంది. మొదటి దఫాలో సీఎం రేవంత్ రెడ్డితో పాటు పన్నెండు మంది మంత్రులు ప్రమాణ స్వీకారం చేశారు. ఆ తర్వాత పార్లమెంట్ ఎన్నికల ముందు ముప్పై ఏడు మంది కార్పొరేషన్ చైర్మన్ల ఎంపికకు సంబంధించి ఒక లీక్ ఇచ్చారు. పార్లమెంట్ ఎన్నికల ముంగిట కార్పొరేషన్ చైర్మన్లకు పదవులు కేటాయిస్తే వచ్చిన వాళ్లు తడిగుడ్డ వేసుకుని రిలాక్స్ కావడం, అవకాశం రాని వాళ్లు రెచ్చిపోతారన్న అనుమానంతో ఆపేశారు. ఎన్నికల్లో పార్టీ గెలుపు కోసం ఎంత చేసినా కానీ పదవులను సన్నిహితులకే ఇచ్చుకున్నారని అనుకుంటారని అడ్డుకున్నారు. ఈ అపవాదు రాకుండా ముందు జాగ్రత్తతో పార్లమెంట్ ఎన్నికల్లో పనితీరు, పదవుల కేటాయింపులలో కీలకమని చెప్పకనే చెప్పారు.
పార్లమెంట్ ఎన్నికల అనంతరం కార్పొరేషన్ చైర్మన్ పదవులకు సంబంధించిన అధికారిక జీవోను ప్రభుత్వం విడుదల చేసింది. ఇక మిగిలిన ఇరవైకి పైగా ఉన్న కార్పొరేషన్ చైర్మన్లు మంత్రివర్గ విస్తరణ పెండింగ్లో ఉంచారు. అంతలోనే ఆషాఢం రావడంతో మంత్రివర్గ విస్తరణ, కార్పొరేషన్ చైర్మన్ల ఎంపిక రెండూ పెండింగ్లో పడ్డాయి. ఇక ఆషాఢం ముగిసి శ్రావణం రావడంతో మంత్రుల చుట్టూ కార్పొరేషన్ చైర్మన్ ఆశావహులు, అధిష్టానం చుట్టూ మంత్రివర్గంలో స్థానం కోసం ఎమ్మెల్యేలు తిరుగుతున్నారు. ఎవరికి కలిసొచ్చే అంశాలను వాళ్లు వాళ్ల పార్టీ పెద్దల ముందు ఉంచుతున్నారు. కులాల సామాజిక సమీకరణాలు అని ఒక వర్గం, గ్రేటర్ హైదరాబాద్కు మంత్రివర్గంలో స్థానం లేదని మరికొందరు, పార్లమెంట్ ఎన్నికలకు ముందు హామీ ఇచ్చారని ఇంకొందరు గుర్తు చేస్తూ ఎవరి ప్రయత్నాలు వారు గట్టిగానే చేస్తున్నారు. మరోవైపు కేబినెట్ విస్తరణలో రేవంత్ టీం ఫుల్ ఫీల్ అయిన తర్వాతే కొత్త పీసీసీ నియామకం ఉంటుందని గాంధీభవన్లో చర్చ నడుస్తోంది. మరోవైపు మంత్రివర్గ విస్తరణ తర్వాతనే కొత్త పీసీసీ నియామకం ఉంటుందన్న టాక్స్ కూడా వినిపిస్తున్నాయి. ఇప్పటికే ఉమ్మడి జిల్లాల వారీగా మహబూబ్ నగర్ నుంచి సీఎంతో పాటు జూపల్లికి మంత్రివర్గంలో అవకాశం కల్పించారు. నల్గొండ నుంచి కోమటిరెడ్డి వెంకటరెడ్డి, ఉత్తమ్ కుమార్ రెడ్డి, కరీంనగర్ నుంచి పొన్నం ప్రభాకర్, శ్రీధర్ బాబు, ఖమ్మం నుంచి భట్టి విక్రమార్క, పొంగులేటి శ్రీనివాసరెడ్డి, తుమ్మల నాగేశ్వరరావు, వరంగల్ నుంచి సీతక్క, కొండా సురేఖ, మెదక్ నుంచి దామోదర రాజనరసింహ మంత్రులుగా ఉన్నారు. నిజామాబాద్, ఆదిలాబాద్, హైదరాబాద్, రంగారెడ్డి జిల్లాలకు మొదటి దఫాలో అవకాశం దక్కలేదు. దీంతో రెండో విడతలో ఈ నాలుగు జిల్లాలకు ప్రాధాన్యం ఉంటుందని ఆయా జిల్లా పరిధిలో మొదటిసారి గెలిచిన ఎమ్మెల్యేల్లో కూడా మంత్రి పదవి మీద ఆశలు చిగురిస్తున్నాయి. అయితే మరోపక్క రాష్ట్ర జనాభాలో ఎక్కువగా ఉన్న ముదిరాజ్, యాదవ సామాజిక వర్గాలకు మైనార్టీ వర్గానికి ప్రతినిధిగా కూడా ఒక్కరికి కూడా మంత్రివర్గంలో చోటు లభించలేదు. అదీకాక మంత్రివర్గంలో స్థానంపై ఆశలు పెట్టుకున్న నేతలలో మల్రెడ్డి రంగారెడ్డి, కోదండరాం, కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి, ప్రేమ్ సాగర్ రావు, బల్మూరి వెంకట్, వెడ్మ బొజ్జ, బాలునాయక్ ప్రయత్నాలు ముమ్మరం చేస్తున్నారు. ప్రభుత్వ విప్ పదవులకు ప్రమోషన్ ఇచ్చి మంత్రులను చేయాలని రామచంద్ర నాయక్, అడ్లూరి లక్ష్మణ్, బీర్ల ఐలయ్య, ఆది శ్రీనివాస్ కోరుతున్నారు. కాంగ్రెస్ బీఫామ్ మీద గెలిచిన వారికే మంత్రి పదవులు ఇస్తామని సీఎం రేవంత్ పదే పదే చెబుతున్నారు. కానీ ఇప్పుడు మారిన రాజకీయ పరిస్థితుల నేపథ్యంలో బీఆర్ఎస్ నుంచి వచ్చిన ఎమ్మెల్యేలకు మంత్రివర్గంలో చోటు కల్పిస్తారన్న చర్చ కూడా నడుస్తోంది. ఇకపోతే పీసీసీ చీఫ్గా బీసీ సామాజిక వర్గానికి ఖాయంగా కనిపిస్తోంది. అందులో ప్రధానంగా పోటీ పడుతున్న నేతలు గౌడ సామాజిక వర్గానికి చెందిన ఎమ్మెల్సీ మహేష్ కుమార్ గౌడ్, ప్రచార కమిటీ చైర్మన్ మధు యాష్కి గౌడ్ పేర్లు వినపడుతున్నాయి. మహేష్ కుమార్ గౌడ్కి రాష్ట్ర నేతల సపోర్ట్ గట్టిగా ఉండగా ఢిల్లీ నేతలు మాత్రం అటు ప్రభుత్వం ఇటు పార్టీ రెండూ రేవంత్ వర్గమైతే మొదటికే మోసమన్నట్లు అవుతుందేమో అని కొంత వెనక ముందు అవుతున్నారట.
మధు యాష్కీకి అగ్రనేతల ఆశీస్సులు మెండుగా ఉన్నాయని టాక్ వినిపిస్తోంది. వీరిద్దరినీ కాదని మూడో వ్యక్తి బీసీ ఇతర సామాజిక వర్గం నుంచి తెరపైకి తెచ్చినా ఆశ్చర్యపడాల్సిన పని లేదన్న టాక్ వినిపిస్తోంది. ఇటు స్థానిక సంస్థలకు అటు ఏడాది గ్యాప్తో గ్రేటర్ హైదరాబాద్ ఎన్నికలు వస్తుండటంతో పార్టీ పెద్దలు అప్రమత్తమయ్యారని సమాచారం. ఈ ఎన్నికల్లో ఎలాంటి ఇబ్బందులు పడొద్దంటే ముందు అన్ని పోస్టులను భర్తీ చేయాలని ఫిక్స్ అయ్యారట. ఇకపోతే ఇప్పటివరకు ఆషాఢం సెంటిమెంట్ నేతలను ఓపిగ్గా ఉండేలా చేసినా శ్రావణంలో ఆలస్యం చేయొద్దని, పదవుల కోసం సర్వశక్తులు ఒడ్డాలని ఆశావాహులు కాచుకుని చూస్తున్నారు. మరేం జరుగుతుందో చూడాలి. ఇవి వాళ్టి ఇంట్రెస్టింగ్ ఇన్సైడ్ స్టోరీస్. మరో ఎపిసోడ్తో మళ్ళీ కలుద్దాం. నమస్తే.